హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu'skitchen. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. చూసారు కదండి, ఈరోజైతే నేను సింపుల్ అండ్ ఈజీ స్నాక్తో మీ ముందుకు వచ్చాను. చూసారండి, పైన క్రిస్పీగా లోపల ఎంత స్మూత్గా ఉందో. పిల్లలు స్కూల్ నుండి వచ్చే టైంకి ఈవినింగ్ టైం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకెందుకు ఆలస్యం, bread bites ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం రండి. దీనికోసం ఉడికించిన బంగాళాదుంపలను రెండు తీసుకొని గ్రేట్ చేసుకోవాలండి. బంగాళాదుంపలు అనేవి ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుంది. ఇలా గ్రేట్ చేసుకున్నటువంటి బంగాళాదుంప మిశ్రమంలోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలానే కారం కోసం అర టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ని, సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలను పావు కప్పు, అలానే సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే చిటికెడు పసుపును కూడా వేసుకోవచ్చు. వీటన్నింటినీ కూడా చక్కగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనకి బంగాళాదుంప స్టఫ్ అయితే రెడీ అయినట్లే అండి. దీన్ని పక్కన పెట్టుకొని బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవాలి. నేను ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నానండి. ఈ బ్రెడ్కి సైడ్ ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకొని సెంటర్లో ఉన్నటువంటి ఫైవ్ పార్ట్ని ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా వైట్ పార్ట్ని ఫోర్ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా రిమైనింగ్ బ్రెడ్ స్లైసెస్ని కూడా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి బ్రౌన్ పార్ట్ని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసి పెట్టుకోవాలి. చూసారండి, బ్రెడ్ క్రమ్స్ అయితే రెడీ అయినట్లే. ఒక చిన్నపాటి బౌల్లో వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసుకొని దానిలో పావు కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మనము ముందుగా చేసుకున్నటువంటి పొటాటో స్టఫ్ ఏదైతే ఉందో దానిని ఒక బ్రెడ్ పీస్ పైన చక్కగా అప్లై చేసుకోవాలి. చూసారు కదండి, నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా ఒక స్పూన్తో పొటాటో స్టఫ్ని bread పైన అప్లై చేసుకొని అదేవిధంగా దానిపైన మరొక బ్రెడ్ పీస్ కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా పొటాటో స్టఫ్ని అన్ని బ్రెడ్ పీసెస్ మధ్యలో కూడా అమర్చుకొని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఆ పొటాటో స్టఫ్ అనేది బ్రెడ్ పీసెస్ని దాటి బయటకు రాకుండా చూసుకోండి. ఈ విధంగా రెడీ చేసుకున్నటువంటి ఈ బ్రెడ్ పీసెస్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక్కొక్క పీస్ని సైడ్స్ ఈ విధంగా కార్న్ఫ్లోర్ సిరప్లో డిప్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి బ్రెడ్ క్రమ్స్లో కూడా డిప్ చేసి ఓ ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా చేయడం వలన మనకి ఆ పొటాటో స్టఫ్ అండ్ bread అనేవి దేనికి దానికి విడిపోకుండా ఉంటాయి. చూసారు కదండి, ఏ విధంగా అయితే బ్రెడ్ క్రమ్స్ మనము బయట కొనకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్నటువంటి బ్రెడ్ బైట్స్ని మీడియం ఫ్లేమ్ మీద కాగుతున్నటువంటి నూనెలో వేసుకొని రెండు వైపులా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చాలా స్లోగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనం గనక హై ఫ్లేమ్ పెట్టినట్లయితే త్వరగా మాడిపోతాయి, లోపల కుక్ కాకుండానే. దానికోసంగా మీడియం ఫ్లేమ్ మీద టూ సైడ్స్ కూడా స్లోగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నటువంటి బ్రెడ్ బైట్స్ని టిష్యూ వేసిన పేపర్లోకి తీసుకోండి. వీటిలో కనుక ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నట్లయితే టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు వన్ బై వన్ మనం ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ crispy bread bites అయితే రెడీ అయినట్లే. ఒకసారి మీరు మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కమెంట్ చేయండి. Thank you for watching.